తిరుమల బాలాజీనగర్లోని వినాయక ఆలయంలో చోరీ జరిగింది.
తిరుమల బాలాజీనగర్లోని వినాయక స్వామివారి ఆలయంలో చోరీ జరిగింది. ఆలయంలో హుండీ నుంచి దొంగలు చేతివాటం చూపి నగదు తస్కరించారు. కానుకలను చోరీ చేసి కమ్యూనిటీ హాల్ వద్ద దొంగలు హుండీలను వదిలి వెళ్లిపోయారు. ఇటీవలే కమ్యూనిటీ హాల్ వద్ద సర్వదర్శన టోకెన్లు టీటీడీ జారీ చేసింది. వినాయక చవితికి ముందు ఆలయ పెద్దలు కానుకలు లెక్కించారు.
వస్తాం గుడికి వచ్చి తలుపు తీసి చూస్తాం, లోపల వచ్చి ఎంత గుళ్ళు ఎంత తెరిచి చూసే కొద్దికు ఉండి కనపడలేదు మాకు. మా అధికారులకి, కమిటీ మెంబర్స్కి మేము ఇన్ఫామ్ చేసాము. వాళ్ళు వచ్చి చూసి ఎక్కడ చూస్తే మళ్ళీ పోలీసు వాళ్ళకి ఇన్ఫామ్ చేసి వాళ్ళు ఎతికి పట్టారు. ఆ కమిటీ హాల్ కదా, కమిటీ హాల్ పక్కన ఉండీలు కనపడినాయి. అదే తాళాలు పగలగొట్టి ఉండాలి, ఉండీలు ఖాళీగా ఉన్నాయి అంతే.
మీకు ఎవరి మీద అయినా అనుమానం ఉందా స్వామి?
ఎవరిపైన అనుమానం అనేది మాకంటూ ఏం లేదు. ఇంకో భక్తులు వస్తారు పోతారు, ఎవరు ఏమని మేము ఎట్ట చెప్తాము? అందరూ భక్తుల రూపంలో వస్తారు, మేము ఎట్ట చెప్పగలుగుతాం ఎవరికన్నా?
ఆ ఉండీలు ఎంత ఉంటుంది స్వామి మామూలుగా?
40-50 లోపల ఉంటుంది.